వ్యవసాయమే దండుగా అనుకుంటున్న ఈ జనరేషన్లో వ్యవసాయ శాస్త్రం అభ్యసించడమే కాదు, దానిపై రైతులకు అవగాహన కల్పించేందుకు, వారికి మరిన్ని లాభాలు తెచ్చిపెట్టేందుకు, ప్రజలకు ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించేందుకు కృషి చేస్తున్నారు ముగ్గురు యువకులు. డిగ్రీ, పీజీ పట్టాలు పుచ్చుకున్నా కూడా కార్పొరేట్ ఉద్యోగాలకు బాయ్ బాయ్ చెప్పి ప్రకృతి విధానంలో పంటలను సాగు చేసి సామాజిక సేవ చేయాలనుకుంటున్నారు. ఒక్కొక్కరిది ఒక్కో నేపథ్యమైన వారి లక్ష్యం మాత్రం అందరికీ ఆరోగ్యకరమైన నాణ్యమైన పంట ఉత్పత్తులను అందించడమే. ఆ దిశగా అడుగులు వేస్తున్న యువకులపై నేలతల్లి ప్రత్యేక కథనం. పీజీ వరకు చదువుకున్నాడు యువ రైతు భాను కిరణ్. కొంతకాలం ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం చేశాడు. అందులో సంతృప్తి దొరక్క ఒక సోషల్ ఆర్గనైజేషన్లో పనిచేయటం మొదలుపెట్టాడు. అక్కడ ఉన్న వృద్ధులు, చిన్నారులు ఎప్పటికీ ఏదో ఒక అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఉండటం గమనించాడు. అంతేకాదు, చిన్న వయసులోనే పిల్లలకు పౌష్టికాహారం దొరక్క ఎలా ఇబ్బంది పడుతున్న అంశం అతడిని కలిచివేసింది. దీనంతటికీ కారణం తీసుకునే ఆహారమేనన్న విషయం గుర్తించాడు. దీంతో రసాయనాలు లేని పంటలు పండించడమే దీనికి సరియైన మార్గమని తెలుసుకుని ప్రకృతి వ్యవసాయంలో శిక్షణ పొందుతూ కష్టపడి వ్యవసాయం చేస్తున్నాడు.
నమస్కారం అండి, నా పేరు భాను కిరణ్. నేను కొన్ని రోజుల నుంచి వెళ్ళి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. శివప్రసాద్ గారి ఆధ్వర్యంలోని మన అవి ప్రకాష్ రావు గారి ఫామ్లో ఆజీజ్ నగర్ హైదరాబాద్ అవుట్స్కట్స్లో ఉంది, దీంట్లో చేస్తున్నాను. ఫీల్డ్లోకి రావడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, పీజీ అయిపోయిన తర్వాత నేను సోషల్ ఆర్గనైజేషన్లో చేశాను. నేను ఆ సోషల్ ఆర్గనైజేషన్ చేసే క్రమంలోని వృద్ధాశ్రమంలో వృద్ధాప్యుల నుంచి వెళ్ళి, దాని తర్వాత మిడిల్ క్లాసు, మిడిల్ ఏజ్ వాళ్ళని మరియు చిల్డ్రన్స్ని అందరినీ కలిసి వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ప్రతి దగ్గర చూస్తే వాళ్ళకు వచ్చే ప్రాబ్లమ్స్ కానీ, వీళ్ళ వృద్ధాప్యంలో ఉండడానికి వీళ్ళ కారణాలు కానీ, చిల్డ్రన్స్ అన్హెల్దీగా ఉండడానికి వాళ్ళ కాన్ఫిడెన్స్ లోపాలు ఇవన్నీ ఉండడానికి, మెంటల్గా మన సొసైటీలోని కొన్ని మార్పుల ప్రాబ్లం అయితే, దానికన్నా ఎక్కువ ప్రాబ్లం ఏంటిదంటే హెల్త్ ప్రాబ్లం. ఆ హెల్త్ ప్రాబ్లం మెయిన్ రీజన్ ఏంటిదంటే వాళ్ళు తీసుకునే ఫుడ్లోంచి వచ్చింది. మరి ఫుడ్ ప్రాబ్లం ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఎలా స్టార్ట్ అయింది అనేసరికి ఏదైనా మన వంతు ఏదైనా చెయ్యాలి అని ఒక ఉద్దేశంతో నేను ముంగడికి వచ్చాను. అప్పుడు ఈ ప్రకృతి వ్యవసాయం తెలిసిన భాస్ మా ఫ్రెండ్ భాస్కర్ వల్ల ఇది చెప్పారనమాట, ప్రకృతి వ్యవసాయం చాలా బెస్ట్, నీకు ఏం చేయాలనుకున్న సోషల్ వర్క్లోని వ్యవసాయానికి మించిన సాయం లేదని చెప్పాడు. సో అలాగే ఈ దీనిలోకి రావడం నాకు లక్కీగా మా గురువుగారు శివప్రసాద్ తన దగ్గర ట్రైనింగ్ రావడం నాకు అదృష్టంగా ఉన్నది. అక్కడి నుంచి వెళ్ళి ఈ ఫీల్డ్లోకి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నేర్చుకోవడం ఏంటంటే మొక్కల యొక్క గ్రోతింగ్, మొక్కలకు కావాల్సింది ఏంటిది, కెమికల్ వాడి మనం నిర్జీవం అయిపోయిన భూమికి మళ్ళీ పాలేకర్ పద్ధతి ప్రకారం జీవామృతం ద్వారా, ఘనజీవామృతం ద్వారా ప్రతి సూక్ష్మజీవిని అభివృద్ధి చెందాలి మనం. ఈ ప్రకారం మేము వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం కొనసాగిస్తూ ఉన్నాం.
ప్రకృతి వ్యవసాయ నిపుణులు శివప్రసాద్ రాజు దగ్గర సాగు పాఠాలను నేర్చుకుని వాటిని అనుసరిస్తూ సత్ఫలితాలను సాధిస్తున్నాడు భానుకిరణ్. ఇప్పటికే ప్రకృతి ఎరువుల తయారీపైన మంచి పట్టు సాధించాడు. రైతే స్వయంగా ఎరువును తయారు చేసుకునే విధానాలపై అవగాహన తెచ్చుకున్నారు. ఈ నేపథ్యంలో ప్రకృతి సాగు చేయాలనుకునే రైతు దగ్గర ఆవు లేకపోయినా అతి తక్కువ ఖర్చుతో ఎరువును తయారు చేసుకునే సాగు పద్ధతుల గురించి తెలుసుకున్నాడు. అందులో ఒకటి fish amino acid. మరి ఈ ఫిష్ ఎమినో యాసిడ్ను ఏ విధంగా తయారు చేసుకోవాలి, అందుకు కావలసిన పదార్థాలేంటి, తక్కువ ఖర్చుతో దీనిని తయారు చేసుకోవచ్చా, ఏ సమయంలో ఈ ఎరువును అందించాలి, దీనివల్ల కలిగే ప్రయోజనం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం పదండి.
ఈ ప్రకృతి వ్యవసాయంలో మనం అనేక రకాలుగా ఎరువులతోటి, గో ఆధారిత వ్యవసాయంతో అనేక రకాలుగా మనం అన్ని రకాలు చేసుకోగలుగుతాం, చేసుకుంటాం మనం. కానీ మనం గో ఆధారిత అంటే ఆవులు లేని క్రమంలోని మన దగ్గరలో ఉన్న వసతులు వాటిని యూజ్ చేసుకొని మనం చేసుకోవచ్చు. fish amino acid use చేసుకోవడానికి మన దగ్గరలో ఉన్న ఫిష్ మార్కెట్లో ఉన్న ఫిష్లు కానీ వే వేస్టేజ్ కానీ తీసుకుంటాం. ఫస్ట్ ఫిష్ తీసుకొని చేపలన్నీ తీసుకొని మన ఈ చేపలు తీసుకునేటప్పుడు బెస్ట్ ఆఫ్ the best అంటే మనం సముద్రపు చేపలు ఉంటే ఫస్ట్ ప్రి ప్రియారిటీ ఇవ్వాలి. అవి లేని క్రమంలో నీలి రంగు చేపలైనా లేకపోతే నల్ల రంగు ఉన్న చేపలు ఎక్కువ శ్రేష్టమైనవి అన్నట్టు. వాటిలోనే ఎక్కువ పోషకాలు కానీ మనకి మొక్కలకు కావాల్సిన నత్రజని అందించడంలోని వాటిలోని ఎక్కువ పోషకాలు ఉంటాయి అన్నట్టు. సో అవి తీసుకొని వాటిని మనం కట్ చేయాలి. కట్ చేయడం అంటే మనం వేస్టేజ్ తోటి కూడా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ముక్కలు ముక్కలు కట్ చేసుకొని ఇవన్నీ ఈ చేపల్లో ఈ వేస్టేజ్ అంతా మనకి నైట్రోజన్గా ది మనకు కావాల్సిన పోషకాలన్నీ వేస్టేజ్లోనే ఉంటాయి అన్నమాట. దీన్ని మనం ఫార్మెంటేషన్ చేసుకోవాలన్నమాట. కొన్ని రోజులు మాగబెట్టుకొని బెల్లంతో కలిపి అలా చేయడం ద్వారా ఎక్కువ రోజులు మనకు నిల్వ ఉండి దాంట్లో ఉన్న పోషకాలు డెవలప్ అవుతాయి అన్నమాట. రెట్టింపు అయ్యి అవి పోష మొక్కకు కావాల్సిన పోషకాలన్నింటినీ నైట్రోజన్లు కానీ ఆ మొక్క కిరణజన్య సంయోగ క్రియకు చేసుకోవాల్సిన శక్తిని కానీ పోషకాలన్నింటినీ ఇవి ఇస్తాయి అన్నమాట. మాయిశ్చర్ లేకుండా తడి గిట్టి ఎలా లేకుండా డ్రై బకెట్ ఒకటి తీసుకోవాలి. పొడి తీసుకొని ఒక ఫోర్ కేజెస్ చేపలు తీసుకున్నాను నేను ఇప్పుడు. దానికి తగ్గట్టు అదే నాలుగు కేజీలు బెల్లం తీసుకున్నాను. వన్ is to one ratio ప్రకారం తీసుకున్నాను. ఫోర్ కేజెస్ చేపలు ఏం చేస్తామంటే మనం బకెట్ తీసుకునేటప్పుడు మనం శ్రేష్టమైనది తీసుకోవాలి. దీంట్లోని మాయిశ్చర్ లేకుండా తడి లేకుండా చూసుకోవాలి. తడి తగిలితే తొందర పాడే అవకాశాలు ఉంటాయి.
ఇప్పుడు ఒక వన్ లేయర్ మనం వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత మనం బెల్లం తీసుకున్నాము. ఎక్కువ శాతం నల్ల బెల్లం అయితే పొడి పొడి బెల్లం మనకు దొరికింది కాబట్టి ఇప్పుడు నల్ల బెల్లం అయితే మంచి శ్రేష్టం అనేది. లేకపోతే దొరకని ఎడలో అవి తీసుకొని మనం దంచుకొని పొడి రూపంలో చేసుకోవాలి. అలా గడ్డలు గడ్డలు వేద్దాం. ఒక లేయర్ మీద మొత్తం మనం బెల్లం వేసుకోవాలి. సేమ్ రేషియోలో వన్ is to one రేషియోలోని బెల్లం వేసుకోవాలి. ఇలా ఫస్ట్ ఒక లేయర్ వేసుకున్నాం, దాని తర్వాత మళ్ళీ తీసుకోవాలి. ఈ చేపలు మనకు దొరికేవి రేట్ ఎక్కువ ఉన్నాయి అన్న టైంలోని చేపల షాప్లోని పక్కన వేస్టేజ్ ఉంటాయి కదా, వాళ్ళు కట్ చేసిన మిగిలిన వేస్టేజ్ అది తీసుకున్నా మనకు సేమ్ ఫలితాలు ఇస్తాయి. ఇలా మనం ఒక లేయర్ పద్ధతిలోనే వేసుకుంటే ఈ బెల్లము చేపలు అనేది ఒక ఫార్మెంటేషన్లోని సింపుల్గా కలిసిపోవడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. మనం ఒకదానిపై ఒకదాని వేసుకుంటే అడుగున్నది చేపలు అలానే ఉండిపోతే పైన బెల్లం అలానే ఉండిపోతాయి, కలిపేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పుడు మనం నల్ల బెల్లం తీసుకున్నాం కదా, ఈ బెల్లం ఎందుకంటే ఈ ఏదైతే చేపల్లో ఉన్న ఈ పాజిటివ్ బ్యాక్టీరియా ఉంటుంది కదా, అంటే పోషకాలని అభివృద్ధి చేసే బ్యాక్టీరియా, ఆ బ్యాక్టీరియా అనేది రెట్టింపు అవుతుంది ఈ తీపి పదార్థానికి బెల్లానికి, ఒకదాని దానికన్నా ఉన్న రేటుకి ఎక్కువ అవుతుంది అనమాట. అలా ఫార్మెంటేషన్ చేసుకుంటూ మన ఇలా మన చేపలు ఇప్పుడు లేయర్స్ ప్రకారం వేసుకున్నాం కదా, దాన్ని ఇలా కలుపుకోవాలన్నమాట. చేతులతో కలిపితే ముళ్ళు ఇలా గుచ్చుకుంటాయి కాబట్టి కర్రతో కలుపుతున్నాను. ఇలా కలుపుకోవాలన్నమాట. బెల్లమును చేపలు మంచిగా కలిసిపోయేటట్టు ఆ చేపల వేస్టేజ్ అంతా బెల్లం నీట్గా కలిసేటట్టు కలుపుకున్నాం అనుకో ఫార్మెంటేషన్ తొందరగా అవుతుంది అనమాట. పాజిటివ్ బ్యాక్టీరియా ఏదైనా తీపిని ఇష్టపడతాయి కాబట్టి బ్యాక్టీరియా అవి ఎక్కువ రెట్టింపు అయ్యి హెల్తీగా ఉంటాయి. అవి మన మొక్కల మీద స్ప్రే చేసేసరికి ఆ మొక్కల యొక్క పత్రహరితం ఉంటుంది కదా ఆకుల మీద, దాని మీద ఈ బ్యాక్టీరియా ప్రభావం ఎలా చూపెడుతుంది అంటే కిరణజన్య సంయోగ క్రియ చేసుకోవడానికి అనువుగా మొక్కలను తయారు చేస్తుంది. ఆ చర్యలోని మొక్కలు చాలా సూర్యరశ్మిని కానీ భూమిని దీని నుంచి వచ్చిన నత్రజని కానీ గాలిలోని తీసుకు కార్బన్ డైఆక్సైడ్ని కానీ తీసుకొని మొక్కలు చాలా గ్రోతింగ్ అవుతాయి అనమాట. దానివల్ల మనకు పూత కానీ పిందె కానీ కాయ చాలా హెల్తీగా యాక్టివ్గా ఉంటాయి అన్నమాట. ఈ ఏ దశలోనైనా ఈ మొక్క దీన్ని మనం స్ప్రే చేసుకోవచ్చు. ఇది కలుపుకున్న తర్వాత ఇలాగా ఇరవై రోజులు రోజుకు పొద్దున్న సాయంత్రం ఇలా కర్రతోటి కలుపుకొని దీన్ని ఉంచాలన్నమాట. ఇలా ఉంచితే మన ఈ వాసన, ఈ వేస్టేజ్ వాసన మొత్తం చేపల వాసన పోయి తాటి బెల్లం వాసనలో వస్తుంది. ఇదంతా ఒక జెల్లాగా ఒక ద్రవం అవుతుంది అనమాట.
చేప ద్రవం అవుతుంది. వాటిని మనం నీళ్ళల్లోని స్ప్రేయింగ్ చేసుకోవాలనుకుంటే, పిచ్చి మొక్కలపై పిచికారి చేయాలనుకుంటే లీటర్కి వన్ ఆర్ టూ ఎంఎల్ కలుపుకొని పిచికారి చేయొచ్చు. ఒకవేళ మనం భూమి భూమికి డ్రిప్ ద్వారా వేయాలనుకుంటే రెండు వందల లీటర్లు ఒక ఎకరానికి, ఆ రెండు వందల లీటర్లోని ఒకటి ఒక నుంచి రెండు లీటర్లు కలిపి మనం భూమికి డైరెక్ట్ ఇవ్వచ్చు అనమాట డ్రిప్ ద్వారా. ఇవి ఏం చేయాలంటే దీంట్లో వాటర్ అసలే కలవద్దు, ముఖ్యమైన విషయం. దీన్ని ఇలా వాటర్ కలపకుండా మన ఈ వేస్టేజ్ రూపంలో ఉంటే గ్రాముల లెక్క తీసుకోవాలి. తర్వాత లిక్విడ్ రూపంలో ఉంటే ఎంఎల్ఏ తీసుకొని దీ దీనిలో తడి తగలకుండా దీన్ని తీసుకొని దాని తర్వాత మళ్ళీ బట్ట కట్టి పక్కన పెట్టుకోవాలి. దీన్ని దీన్ని ఒక ఇరవై రోజులు మనం ఫర్మెంటేషన్ కోసం మాగబెట్టి ఉంచాలన్నమాట. ఒక క్లాత్ కట్టుకొని ఒక రూమ్ టెంపరేచర్లోని అంటే థర్టీ ఆ డిగ్రీ లోపల ఉండేటట్టు, ఉష్ణోగ్రత ఎక్కువ కాకుండా చూసుకొని ఉంచుకోవాలి. ఇది ఇలా చేసుకొని ఉంటే నీళ్లు తగలకుండా ఉండగలిగితే కనీసం సిక్స్ మంత్స్ ఆరు నెలల దాకా ఇది నిల్వ ఉంటుంది. ఇలా ప్రకృతి విధానం ప్రకారం మనం వ్యవసాయం చేసుకుంటే తక్కువ ఖర్చుతోటి ఎక్కువ దిగుబడి చేసుకోవచ్చు. పోషకాలకరమైన విషపూరితమైన ఆహారం లేకుండా ఆరోగ్యమైన ఆహారాన్ని కూడా మనం పండించుకోవచ్చు.
కార్పొరేట్ సంస్థలతో పాటు ఆయా రంగాలలో పనిచేసిన అనుభవం వరంగల్ జిల్లాకు చెందిన యువరైతు భాస్కర్ది. తనకు చిన్నప్పటి నుంచి వ్యవసాయం అంటే చాలా ఇష్టం. అందుకే ఇంట్లో వారి ప్రోత్సాహం లేకపోయినా తన వంతుగా సామాజిక మాధ్యమాల్లో ప్రకృతి సాగు పద్ధతుల గురించి తెలుసుకునేవాడు. అయితే చూడటం వేరు, ప్రత్యక్షంగా చేయటం వేరు అని తెలుసుకున్న భాస్కర్ ప్రకృతి వ్యవసాయంపై పూర్తి అవగాహన వచ్చే విధంగా శిక్షణను పొందాడు. సాగులో కష్టపడుతూ తనకు ఇష్టమైన పనిని చేస్తూ తన ఇంటి వారిని మెప్పించాడు. ప్రకృతి వ్యవసాయం చేయటం అంటే అందరికీ ఆరోగ్యాన్ని అందించటమే అని అంటాడు భాస్కర్. ఈ జీవితానికి ఆ సంతృప్తి చాలంటున్నాడు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు భాస్కర్, మాది వరంగల్ జిల్లా పరకాల నుంచి మనం వచ్చాను. నేను నేను చిన్నప్పటి నుంచి వ్యవసాయం నేర్చుకుందామని నాకు ఎప్పటి నుంచి కోరిక ఉండేది నాకు. కానీ మేము ఒక ఇరవై ఏళ్ళ కిందట వ్యవసాయం చేస్తూ చేస్తూ కెమికల్ ఫార్మింగ్ చేస్తూ అందులో నష్టపోయేసి అది ఇక రాదని చెప్పేసి మేము అక్కడి నుంచి వెళ్ళి హైదరాబాద్ రావడం జరిగింది. చిన్నప్పటి నుంచి నేను ఇక్కడే పెరిగాను. నేను ఈ ఇదే హైదరాబాద్లో నేను అనేక కంపెనీలో పనిచేయడం జరిగింది. నేను అప్పుడే మన సుభాష్ పాలేకర్ గారి ఆయన వీడియోస్ కానీ ఆయన బుక్స్ కానీ చదవడం జరిగింది. మనం నేను తెలుసుకున్న విషయం ఏంటంటే, మనం బుక్ల ద్వారా వీడియోల ద్వారా మనం ఎంత నేర్చుకున్నా కూడా మనకు ఎటువంటి విద్య రాదు. మనం ప్రాక్టికల్గా పొలంలో దిగేసి మనం ప్రాక్టికల్గా చేస్తేనే మనకు దాని యొక్క విలువ అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. ఆ క్రమంలో మన ప్రకృతి వ్యవసాయ నిపుణుడు మన శివప్రసాద్ రాజు గారు ఆయన పరిచయం అయినప్పుడు ఆయన దగ్గర ప్రత్యక్షంగా ఆయన పొలంలో ఆయనతో పాటు కలిసి నేను ఆయన ద్వారా వర్క్ నేర్చుకోవడం జరిగింది. ఈ యొక్క అన్ని కషాయాలు కానీ అవి కానీ ఇవి కానీ మొత్తం నేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు మా పొలంలో మేము వచ్చేసి కొంచెం చేస్తున్నాము. మన సుభాష్ పాలేకరే కాకుండా డాక్టరు చోహన్కి గారి పద్ధతి కూడా ఒకటి నేను చూడడం జరిగింది. నేను ఇదేంటంటే మన దక్షిణ కొరియాలో ఈ యొక్క చోహన్కి గారు అది అక్కడ డెవలప్ చేశారు. ఇక్కడ ఈ యొక్క వ్యవసాయం చేస్తున్న తరుణంలో ఎన్నో సంవత్సరాల నుంచి కెమికల్ ఫార్మింగ్ చేయడం వల్ల మన భూమిలో ఉన్న అనేక రకాల సూక్ష్మజీవులు మొత్తం నాశనం అయిపోయాయి. మనకు మనకు తిరిగి మనకు ఆ సూక్ష్మజీవులు మన యొక్క లోకంలో ఉన్న సూక్ష్మజీవులు మనకు తిరిగి రావాలంటే మనకు ఒకటి ఐఎంఓ పద్ధతి అని చెప్పేసి మనకి ఇక్కడ మన తెలుగు రాష్ట్రంలో వచ్చేసి నూలా ఫౌండేషన్ ద్వారా నేను నేర్చుకోవడం జరిగింది. శివకుమార్ షిండే గారు అని చెప్పేసి నేను ఆయన దగ్గర ప్రత్యక్షంగా నేర్చుకున్నా సార్ దగ్గర నేను. ఇది ఏంటంటే మనకు ఐఎంఓస్, I అంటే ఇండిజినస్, ఎం అంటే మైక్రో, ఓ అంటే ఆర్గానిజమ్స్. మన పొలంలోని స్వదేశంగా ఉండే సూక్ష్మజీవులను మనము దీని ద్వారా వాటి సంఖ్య పెంపొందించచ్చు మనం. ఇది మనం ఎట్లా చేసుకుందామంటే మనం వచ్చేసి ఇలాంటి చెక్క తీసుకుంటాం మనము. ఇది వచ్చేసి ఇది ఒకటి వచ్చి మనకు అర ఇంచు వరకు ఉంటుంది మనకు. ఈ యొక్క పొడవు వచ్చేసి పన్నెండు పన్నెండు ఇంచులు ఉంటుంది. ఇటు ఇది అడ్డం వచ్చి అడ్డం వచ్చేసి ఒక ఎనిమిది ఇంచుల వరకు ఉంటుంది. ఇక్కడ నుంచి ఇంతవరకు వచ్చేసి మొత్తం మొత్తం నాలుగు ఇంచులు ఉంటుందండి మనకి. ఇందులో ఇందులో మనం అప్పుడే వండుకున్న మనం అన్నం అంటే ఉడకబెట్టిన అన్నం మనము ఒక కేజీ కేజీ వరకు తీసుకోవచ్చు మనం. అన్నం మొత్తం వచ్చేసి పొడి పొడి పొడిగా ఉండాలండి. దీన్ని మొత్తం అదమకూడదు. దీన్ని జస్ట్ మామూలుగా ఇది ఎలా పొడి పొడిగా ఉన్నదో అదే విధంగా ఉంచాలి మనము. వేడి వేడి అన్నం వేయద్దు. మనం అన్నాన్ని వండినాక ఒక అరగంట సేపు గాలికి పెట్టిన తర్వాత మాత్రమే ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మనం చూసినాము ఇట్లా మనం ఏం మాత్రం ఇట్లా అదమకుండా ఇలాగే ఉంచినాం మనం, పొడి పొడిగా ఉంచేసినాం మనం. ఇది ఉంచేసి మనం దీనికి ఏం చేయాలంటే దీనిపైన ఏమన్నా ప్లాస్టిక్ షీట్ లాంటివి ఇట్లా ఏం పెట్టకూడదు మనము. ఇలాంటిది ఒకటి A four size paper, A four size paper దీనికి ఎగ్జాక్ట్ కరెక్ట్ ఉంటుంది దీనికి. ఇది ఖచ్చితంగా వేసుకోవాలి మనం, లేకపోతే ఇది ఇందులో దుమ్ము కానీ ధూళి కానీ ఇట్లా అన్నీ పడుతూ ఉంటాయి మనకు. ఇది వేసుకోవచ్చు. రబ్బర్ బ్యాండ్ కూడా మనం కరెక్ట్ వేసుకోవచ్చు మనం. మనకు రబ్బర్ బ్యాండ్ అందు అందుబాటులో లేదు కాబట్టి టేప్ కూడా వేసుకోవడం జరుగుతుంది మనకి. ఎటువంటి లోపలికి ఏం పోకుండా పూర్తిగా అన్ని వైపులా నాలుగు వైపులా వేసుకోవాలి మనం. కరెక్ట్ వేసుకుంటూనే ఉంటుంది మనకి.
ఇది వచ్చేసి మనకు ఐఎంఓ వన్ అండి. ఇది మనకి ఐఎంఓలో మనకు వచ్చేసి ఐఎంఓ టూ ఉంటుంది, ఐఎంఓ త్రీ ఉంటుంది, ఫోర్ కూడా ఉంటుంది మనకు. ఇది ఇప్పుడు మనం ఐఎంఓ వన్. దీన్ని వచ్చేసి ఇప్పుడు మన పొలంలో కొంచెం మన అడవి లాంటి ప్రదేశం కానీ, ఎక్కువ మొక్కలు ఉన్న ప్రదేశాలలో కానీ అక్కడ ఏంటంటే మంచి బ్యాక్టీరియా ఉంటుంది అక్కడ. ఈ మన భూమిలో ఈ యొక్క మన మంచి బ్యాక్టీరియాను మనమే తయారు చేసుకోవచ్చు. అంటే మన ఇంట్లో ఉన్న రైస్ తోటే మనము ఎక్కువ పెట్టుబడి లేకుండా ఈ యొక్క ప్రకృతి ప్రకృతి వ్యవసాయం ద్వారా మనము ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఒక లీటర్ వాటర్లో ఒకటి లేదా రెండు గ్రాముల చొప్పున మనం వేసేసుకొని పంటలపైన స్ప్రే చేసుకోవచ్చు. అన్ని రకాల పంటల మీద మనం చేసుకోవచ్చు. మొక్కలే ఇవి మేము ఆల్రెడీ వేయించుకోవడం జరిగింది. మనం వచ్చేసి మనము ఇది ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను నేను. ఇది ఒక హాఫ్ కేజీ తీసుకొని ఇలాంటి పాత్ర కానీ ఇంకా వేరే పాత్ర కానీ తీసుకొని మనం ఇందులో ఒక హాఫ్ కేజీ వరకు వేసుకోవచ్చు. మనం హాఫ్ కేజీ వరకు వేసుకున్న తర్వాత ఏం చేస్తా అంటే ఈ యొక్క గుడ్డు పెచ్చలు ఉన్నాయి కదా, దీన్ని పొడి పొడి కాకుండా మామూలుగా చిన్న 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 ముక్కలుగా మనం ఈ విధంగా వేసుకోవాలి. మనం మరీ పొడి పొడి కాకుండా ఈ విధంగా చేసుకుంటే మనకు అన్ని విధాలు బాగుంటుందండి మనకి. ఇందులో వచ్చేసి మనము vinegar, brown rice brown rice vinegar ఉంది కదా, ఈ వెనిగర్ వచ్చేసి మనము ఈ యొక్క గుడ్డు పెంకులు ఎంత ఉన్నాయో అది అవన్నీ మునిగే వరకు మనం ఇందులో పోసుకోవాలి. మనం అన్ని గుడ్డు పెంకులు వచ్చేసి మొత్తం మునిగిపోయినండి మనం వచ్చేసి ఇవి ఇందులో పోసుకున్న తర్వాత ఇది ఇది ఏమైతే అంటే ఆ లోపల చిన్న చిన్న బుడగ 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 రూపంలో మనకు అన్నీ వస్తూ ఉంటాయి మనకు. ఈ విధంగా ఈ ఈ విధంగా రావడం వల్ల ఏంటంటే అందులో ఉన్న కాల్షియం మొత్తం ఈ యొక్క వెనిగర్లోకి మనకు అన్నీ వస్తుంటుంది. ఈ విధంగా ఒక మూడు లేదా నాలుగు రోజుల వరకు మనం ఇదే విధంగా మనం ఉంచుకున్నట్టయితే అందులో ఉన్న ఇందులో ఉన్న కాల్షియం మొత్తము అలాగే వచ్చేస్తుంటుంది మనకు. ఆ వచ్చిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఆ యొక్క లోపల పెంకులు తీసేసి దాన్ని మొత్తం వడగట్టుకుని దాన్ని ఒక లీటర్ వాటర్లో వచ్చేసి మనము ఒక ఎంఎల్ లేదా టూ ఎంఎల్ ఒక ఎంఎల్ లేదా టూ ఎంఎల్ ఇచ్చేసి మనం మొక్క దశను బట్టి మనం ఇస్తూ ఉంటాం. ఈ యొక్క తయారైన కాల్షియాన్ని మనం ఏ విధంగా వాడతామంటే మన మొక్కలను అతి పెరుగుదలను మనకు ఇది ఆపుతూ ఉంటుంది. ప్లస్ టమాటా కానీ వంకాయ కానీ తొందరగా మెత్తబడిపోతుంటాయి. ఇది ఏం చేస్తుందంటే ఆ యొక్క పండు పండు పట్టుత్వాన్ని ఎక్కువ రోజులు గట్టిగా ఉండేటట్టు, ఎక్కువ రోజులు నిల్వ ఉండేటట్టు మనకు ఆ విధంగా చేస్తూ ఉంటాయి. ఒక మనిషికి ఏ విధంగా కాల్షియం అవసరమో మన మొక్కలు కూడా సేమ్ అదే విధంగా అవసరం ఉంటుంది, కాల్షియం అవసరం ఉంటుంది. కాబట్టి మనకు ఈ యొక్క కాల్షియం వచ్చేసి మనకు పూత దశ, కాత దశ ఇలాంటి టైంలలో మనం ఇస్తూ ఉంటే మంచి గ్రోత్ కానీ మంచి నిగారింపు కానీ మనకు అన్ని విధాలా బాగుంటుంది మనకు.
అందరూ యువకులు డబ్బు సంపాదనే ధ్యేయంగా పరుగులు పెట్టడమే కాదు, ఆరోగ్యాన్ని ప్రసాదించే ఆహారం పండించడానికి ముందుకు రావాలంటున్నాడు నిర్మల్ జిల్లాకు చెందిన వినయ్. నేటి తరం అన్ని రంగాల్లో రాణించినట్లే సాగు రంగంలో కూడా తమ సత్తాను చూపెట్టాలని సూచిస్తున్నారు. రసాయనాలు లేని ప్రకృతి సాగు చేసి అందరికీ నాణ్యమైన ఆరోగ్యకరమైన ఆహారాన్ని పండించడమే తన లక్ష్యమని చెబుతున్నాడు. అందుకే ఈ రంగంలోకి వచ్చానని వినయ్ వివరిస్తున్నాడు.
అందరికీ నమస్కారం. నా పేరు వినయ్ కుమార్. మాది నిర్మల్ జిల్లా చించోలిబి గ్రామం. ఈ కెమికల్ ఫార్మింగ్ ద్వారా పండిన ఆహారం వల్ల మనం మనిషి ఆరోగ్యం కానీ ఫిజికల్ మెంటల్ హెల్త్ కానీ ఎట్లా ఎఫెక్ట్ అవుతుంది అనేది గ గమనిస్తూ ఉన్నాను. ఈ క్రమంలో నేను ఈ న్యాచురల్ ఫార్మ్ గురించి తెలుసుకోవడం జరిగింది. గోల్కొండ భాస్కర్ గారు నాకు పరిచయం అవడం, వారి ద్వారా నేను ఈ ఫామ్కి వచ్చి ఈ ప్రకృతి వ్యవసాయం గురించి ఇంకొంచెం నాలెడ్జ్ గెయిన్ చేయడం జరిగింది. ఈ ఫామ్కి వచ్చిన తర్వాత శ్రీ శివప్రసాద్ రాజు గారి ఆధ్వర్యంలో సుభాష్ పాలేకర్ విధానం కానీ, చౌహన్క్యూ విధానంలో కానీ, మసనోబు ఫొకోకు విధానంలో కానీ ఈ ప్రకృతి వ్యవసాయం ఎలా చేయాలి, ఈ పంటకు ఎట్లాంటి పరిస్థితుల్లో ఎట్లాంటి మందులు ఇవ్వాలి అనేది కంప్లీట్గా స్టెప్ బై స్టెప్ నాకు నేర్చుకోవడానికి అవకాశం కలిగింది. ఈ అవకాశాన్ని చాలా అదృష్టంగా భావిస్తున్నాను. నేను ఈ ప్రకృతి వ్యవసాయం గురించి రెఫర్ చేసే క్రమంలో నేను చదివిన బుక్ వల్ల నాకు తెలిసింది ఏంటంటే, మన పురాణాల్లో కానీ ఈ ఉపనిషత్తుల్లో కానీ ఈ మా ఈ మన మానవుడు తినే ఆహారం మనిషి బిహేవియర్ని ఎలా డిసైడ్ చేస్తుంది, ఎంత ఎంతవరకు ఇది రిలేట్ రిలేటెడ్గా ఉంటుంది అనేది ఛాందోగ్య ఉపనిషత్ ఉపనిషత్తులో చాలా చక్కగా వివరించడం జరిగింది. మనిషి ఆహారంలో సాత్విక ఆహారం ఎంత ఎక్కువగా ఉంటే మనిషి అట్లాంటి ఆలోచనలతోటి మంచి సక్సెస్ సాధిస్తాడు. సో ఈ ఇట్లాంటి మన పురాణాలు కానీ మన భగవద్గీతలో చెప్పినట్టు ఈ మన మాతృభూమి మనకు ప్రతి మనిషి అవసరాన్ని అవసరాన్ని మాత్రమే తీరుస్తుంది. ప్రతి మనిషి అత్యాశను తీర్చడానికి మనకి భూమి లేదు. ఈ భూ ఈ భూమిలో అత్యాశకు పోయి మనం ఎన్నో కెమికల్స్ వాడి ఈ ఈ భూమిని సర్వనాశనం చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రకృతి వ్యవసాయం ద్వారా మనం మళ్ళీ అట్లాంటి భూమిని మళ్ళీ బతికించుకొని మన తర్వాతి తరాలకు ఉపయోగపడేలా చేసుకోవచ్చు. సో అలా ఈ ప్రకృతి వ్యవసాయం మన మానవ మానవాళికి ఉపయోగపడుతుంది. సో నేను నేను చెప్పేది ఏంటంటే, నాలాగే ఇప్పుడు అందరూ కార్పొరేట్ లైఫ్, కార్పొరేట్ ఎక్కువ ఎక్కువ శాలరీల కోసం ఎక్కడికో వెళ్ళాల్సి వస్తుంది. ఇట్లాంటి క్రమంలో ప్రతి ఒక్కరికి నేను చెప్పే నా యొక్క సందేశం ఏంటంటే, యువకులు ఈ ప్రకృ ఈ వ్యవసాయంలోకి వచ్చి మన భూమిని, మన పర్యావరణాన్ని కాపాడి మన నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి మంచి ఫుడ్ అందించే విధంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.